హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏంటి ఇవాళ చికెన్ కడుగుతుంది అనుకుంటున్నారా? ఇవాళ మనం కొంతమందికి ఫుడ్ పంచుతూ ఉంటాం కదా, అందుకోసంగా ఇవాళ చికెన్ కర్రీ అయితే చేయబోతున్నానండి. అందుకోసం ఇలా చికెన్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడు సాంబారు, కోడిగుడ్లు పులుసు, ఇంకా పప్పు అది ఇది చేసుకొని వెళ్తున్నాను కదా, అందుకోసం ఈరోజు చికెన్ చేసుకెళ్దామని చెప్పి ఇలా రెడీ చేసుకుంటున్నానండి. ఈరోజు మనకి ఒకరైతే హెల్ప్ చేశారండి, ఇలా కొంతమందికి ఫుడ్ పెట్టడం కోసం అయితే. మన వీడియోలు చూసి నేను ఆల్రెడీ వీడియోకి ఒక వీడియోలో నెంబర్ అయితే ఇచ్చానండి. ఎవరికైనా సరే హెల్ప్ చేయాలి అనిపించి వాళ్ళు చేయలేని పరిస్థితిలో ఉంటే కనుక, ఒకవేళ వాళ్ళు ఇంతమంది కొంతమందికైనా ఫుడ్ అనేది పెట్టాలనుకుంటే ఈ నెంబర్కి వాళ్ళు ఫోన్పే చేసినా కూడా మనం ఇలా కొంతమందికి ఫుడ్ అయితే ఇస్తామని చెప్పేసి నెంబర్ ఇచ్చాము. ఆ వీడియోకి ఒకరైతే కామెంట్ చేశారండి, మీకున్నంతలో మీరు కొంచెం ఎంతో కొంతమందికైనా సరే మీకున్న దాంట్లో ఇలా కొంచెం భోజనం అయితే పెడుతున్నారు కదా, మాకు ఇలా చేయాలనిపించినా కూడా చేయలేని పరిస్థితి, జాబుల పరంగా కుదరక అలాగా మీరు ఇలా చేస్తున్నారు కాబట్టి నా వంతు సహాయంగా నేను ఒక వెయ్యి రూపాయలు మీకు ఫోన్పే చేశాను అని చెప్పేసి ఒకరు కామెంట్ చేశారు. కార్తీక్ అనే వ్యక్తి ఇలా మనకి ఒక థౌజండ్ రూపీస్ అయితే ఫోన్పే చేశారండి. ఆ మనీతోనే ఈరోజు ఇలా చికెన్ కర్రీ అన్నీ చేసుకొని ఇలా పంచడానికైతే చికెన్ని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. కొంతమంది చేయాలనిపించినా కూడా ఇలా చేయలేక వాళ్ళ బిజీ బిజీగా ఏదో ఒక పనుల్లో ఉండి చేయలేక అలా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఎవరైనా సరే ఇలా హెల్ప్ చేయాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా హెల్ప్ చేయండి. చూడండి, ఇలా చికెను ఫుడ్డు ఇలా మజ్జిగ అన్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా ఇవన్నీ ప్యాకెట్స్ అయితే రెడీ చేసేయాలి. ఇంకా చకచక ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి. కార్తీక్ అనే వ్యక్తి మనకి ఇలా అమౌంట్ అనేది మనకి వేసి ఇలా నా తరపు నుంచి కొంతమందికైనా సరే ఇలా ఫుడ్ పెట్టండి అని చెప్పేసి మనకి ఒక అడుగు ముందుకు వేసి మొదటిసారిగా మనకి ఫస్ట్ ఈ విధంగా ఒకరైనా హెల్ప్ చేయండి అని చెప్పి మన నెంబర్కి ఫోన్పే చేయడం అనేది ఫస్ట్ పర్సన్ అండి. Thank you అండి వాళ్ళకి. మీ అందరి సమక్షంలో కూడా నేను చాలా ధన్యవాదాలు అయితే చెప్తున్నాను. ఇలా ఆలోచించి కొంతమందికైనా సరే అన్నం పెట్టమని చెప్పేసి మనకి ఇలా హెల్ప్ చేశారు కదా, అందుకోసం మరొకసారి మనస్ఫూర్తిగా వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తున్నానండి. చాలా అంటే చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. కొంతమందికి హెల్ప్ చేయమని చెప్పి నిజంగా చాలా గొప్పగా ఆలోచించి ఈ విధంగా మనకి కొంచెం సహాయపడడం అనేది చిన్న విషయం ఏం కాదు. చాలామందికి కూడా అలాగే మనసు కనిపించి ఎవరికైనా సరే హెల్ప్ చేయాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా అలా ఫుడ్ లేని వాళ్ళకి కొంచెమైనా సరే ఏమైనా పెడితే బాగుంటుంది అని చెప్పేసి మీ అందరికీ మనవి చేసుకుంటున్నానండి. చూడండి, ఇలా అన్నీ చకచక ఫుడ్ అనేది ప్యాక్ చేసుకొని ఇక కూర మొత్తం ఇలా రెడీ చేసుకోవాలి. మొత్తాన్ని ప్యాకెట్స్ చేయడానికి కొంచెం టైం అయితే పడుతుంది. చాలామందికి ఉంటుందండి మనసులో చేయాలని, చాలామంది చేస్తుంటారు కూడా. కొంతమందికి మాత్రం నిజంగానే మనసులో చేయాలి అనిపించినా కూడా వాళ్ళకి కుదరక, టైం సరిపోక అలా ఉంటారు. అలాంటి వారు ఒకవేళ చేయాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మన ఛానల్లో అయినా మన ద్వారా అయినా సరే కొంతమందికి ఇలాగా ఆకలి తీర్చాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నా వీడియోలో నెంబర్ అయితే నేను ఇచ్చానండి. ఖచ్చితంగా ఒకసారి చూడండి. ఒక ఆశ్రమంలో ఇలా జరుగుతుంది అనుకోలేదు అనే వీడియోలో నా నెంబర్ అయితే ఇచ్చాను. ఖచ్చితంగా మీకు ఎవరికైనా సరే ఇలా ఎవరికైనా పెట్టాలి అనుకొని ఏదైనా మీ పుట్టినరోజుల లేదంటే పెళ్లి రోజులు కానివ్వండి, ఏదైనా మీకు కొంచెం సంతోషంగా ఉన్న ఏ సమయంలో అయినా సరే ఇలా కొంతమందికి అన్నం ఇచ్చి వాళ్ళ ఆకలి తీర్చడానికైతే కొంచెం హెల్ప్ చేయండి. పాపం మనం చేసే ఆ చిన్న పని వల్ల వాళ్ళకి ఒక రోజు అయితే కడుపు నిండా అన్నం అయితే తినగలుగుతారు కదా. అందుకని చెప్పేసి మనం వాళ్ళకి వేరే వేరే ఏం చేయాల్సిన అవసరం లేదు. మనకున్నంతలోనే ఏమైనా కొంచెం వాళ్ళకి ఇవ్వగలిగితే ఆ పూటకి సంతోషంగా కడుపు నిండుతుందనే ఉద్దేశంతోనే నేను కూడా ఇది మొదలు పెట్టానండి. ఏదో నా దగ్గర ఉన్నప్పుడు ఇలా చేసుకొని వెళ్తూ ఉన్నాను. ఇవాళ మాత్రం ఈ ఫుడ్ అనేది ఇవ్వడానికి మాత్రం పూర్తిగా కార్తీక్ అనే వ్యక్తి అండి. ఆ పర్సన్కి మనం చాలా thanks అయితే చెప్పాలి ఖచ్చితంగా. మరి మరి నేను చాలా అయితే ధన్యవాదాలు చెప్తున్నాను ఆ సార్కి.
అదండి ఇలా ఈరోజైతే వారు చేసిన సహాయంతోనే నేను అన్ని ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. నా దగ్గర ఉన్నప్పుడు నేను కొంతమందికైనా ఇలా ఫుడ్ పెట్టాలి అనే ఉద్దేశంతో వీలైనంత వరకు ఉన్నప్పుడు ఇలా తీసుకెళ్తున్నాను, లేనప్పుడు గమ్ముగా ఉంటున్నానండి. నా దగ్గర డబ్బులుండి నేను ఇలా చేసుకోగలిగిన రోజు మాత్రం నేను ఖచ్చితంగా వెళ్తున్నాను. ఇవాళ లేదు అనుకున్నప్పుడు మాత్రం నేను చేయలేనప్పుడు మాత్రం కామ్గా ఉంటున్నాను. ఇలా మొత్తాన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇక వచ్చేసాను వీళ్ళకి ఇవ్వడం కోసం. చూడండి, ఈ అవ్వ దగ్గరికి నేను చాలాసార్లు వచ్చాను. ఎప్పుడు అక్కడే ఉంటారు ఆ బ్రిడ్జి కింద. ఇలా రోడ్డు పక్కన అన్నీ చూడండి, ఫుల్ హైవే ఇలా తిరుగుతూ ఉంటాయి మొత్తము, గ్యాప్ అనేది లేకుండా. పాపం ఎప్పుడు అక్కడే ఉంటారు, చాలా పెద్ద ఆవిడ. అందుకోసం ఎన్నిసార్లు అయినా ఇక్కడికి వస్తున్నానండి. ఎందుకంటే ఏదో నేను వచ్చిన రోజైనా సరే ఆవిడకి కొంచెం అన్నం ఇవ్వగలిగితే ఆ పొట్టుకైనా కడుపునిండా తింటారు కదా అనేసి నేను ఇలా తీసుకొచ్చిన ప్రతిసారి అవ్వ దగ్గరికి అయితే వస్తానండి. నేను వచ్చిన రోజైనా సరే ఆకలి తీర్చగలను కదా. రా నేను రాని రోజంటే ఎలాగూ ఇంకా నేనేం చేయలేను కాబట్టి వచ్చిన రోజైనా సరే ఒక పూటైనా మనం ఆకలి తీరుద్దామని చెప్పి అవ్వ దగ్గరికి అయితే నేను వచ్చినప్పుడల్లా వస్తాను. నా దగ్గర ఉండింది ఏదో కొంచెం నేను ఇచ్చేసి అలా వెళ్తూ ఉంటాను. ఇవాళ కూడా మనం చికెన్ చేసుకొచ్చాం కదా, సంతోషంగా అవ్వకి ఆ ఫుడ్ అనేది ఇచ్చానండి. అవ్వ మాత్రం ఇప్పుడే వద్దు మళ్ళీ తింటానని చెప్పేసి అలా పెట్టమన్నారు. సరేలేని నేను ఇచ్చేసానండి. సరేనని చెప్పి ఒక చీర కూడా అవ్వ కట్టుకుంటారని చెప్పేసి ఒక చీర కూడా అవ్వకైతే ఇచ్చానండి నేను. ఇలాంటి పని చేయడం వల్ల నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. తర్వాత ఇక్కడ ఇక్కడ చూస్తే రోడ్ సైడ్ పాపము ఇలా పెట్టుకున్నారండి వాళ్ళు ఒక చిన్న కోతి పిల్లని. అలా వీళ్ళకి కూడా ఫుడ్ ఇస్తాం అన్నం. అప్పటికి టైం కొంచెం రెండు అయిపోయింది. అప్పుడు వస్తూ ఉంటే వీళ్ళు అన్నం తిన్నారా అని అడిగితే అప్పటికి తినలేదన్నారు పాపం. అందుకనేసి వాళ్ళకి కూడా తీసుకెళ్ళిన ఆ ఫుడ్ అయితే ఇచ్చేసి వస్తున్నాను. కొంచెమైనా సరే ఇలాంటి వాళ్ళకి కొద్దిగా అన్నం పెట్టడం వల్ల చాలా అంటే చాలా సంతోషం అనిపిస్తుంది.
ఇలా మన దగ్గర ఉన్నప్పుడు మాత్రం ఎవరో ఒకరికి కొంచెం అన్నా ఫుడ్ పెట్టడానికి మాత్రం ఇలా మనం ప్రయత్నించాలండి ఖచ్చితంగా. ప్రతి ఒక్కరూ ఇలా చేయడం వల్ల చాలా హ్యాపీ అనిపిస్తుంది. మరొకసారి ఈ రోజు మాత్రం వీళ్ళందరి ఆకలి తీర్చడం కోసం మాత్రం మనకి హెల్ప్ చేసిన ఆ కార్తీక్ అనే ఆ సార్కి మనం ఇంకొకసారి మనస్ఫూర్తిగా మీ అందరి తరపున, నా తరపున కూడా నేను చాలా thanks చెప్తున్నానండి. ఇలా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మరి కొంతమందికి ఇలా ఆకలి తీర్చే పని చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ప్లీజ్ మనకున్నంతలో కొంచెమైనా ఇలా ఫుడ్ పెట్టడానికి మనం కొంచెమైనా సరే ఇట్లాంటి వాళ్ళని గుర్తించి కొంచెం వాళ్ళకి ఆకలి తీరుద్దాం.
ఓపెన్ చేయాలా తింటారా మీరు? చూడండి. అది కూడా.